కూచినపల్లి అనే ఊరిలో అంజయ్య, అచ్చెమ్మ అనే దంపతులు ఉండేవారు. వారికి లేక లేక కలిగిన సంతానం రాజు. ఎంతో గారాబంగా పెరిగిన రాజు చాలా మొండివాడిగా తయారయ్యాడు. తల్లిదండ్రులు చెప్పిన మాట అస్సలు వినేవాడు కాదు. అంతేగాక ఊరిలో కూడా చెడ్డ పనులు చేయసాగాడు. బడికి పోకుండా ఆడుకోవడం, తోటి పిల్లల్ని కొట్టడం, తిట్టడం, ఇతరుల వస్తువుల్ని దొంగిలించడం, అందరితో తగువు పడ్డం చేస్తున్నాడు. తల్లిదండ్రులు ఎన్నిసార్లు మందలించినా ఉపయోగం లేకుండా పోయింది. కొడుకు ఆగడాలకు విసిగెత్తిపోయాడు అంజయ్య. కొడుకును కొట్టలేక వాడు తప్పు చేసినప్పుడల్లా ఒక మేకును వారి ఇంటి తలుపుకు కొట్టడం ప్రారంభించాడు. అలా రోజులు గడిచాయి. గుమ్మంలోని తలుపు మొత్తం మేకులతో నిండిపోయింది. ఒకరోజు రాజు తలుపులకు ఉన్న మేకులు చూసి, నాన్నా, తలుపు మొత్తానికి ఇలా మేకులు కొట్టావేంటి అని అడిగాడు. నువ్వు చేసిన తప్పులన్నింటికీ కలిపి ఇలా మేకులు కొట్టాను అన్నాడు తండ్రి. అంటే? అర్థం కాక అడిగాడు రాజు. నువ్వు ఒక్కో తప్పు చేసినప్పుడు తలుపుకి ఒక్కో మేకు కొట్టాను అన్నాడు అంజయ్య. నేను ఇన్ని తప్పులు చేశానా? ఆశ్చర్యంగా అడిగాడు రాజు. అంతే కదా అన్నాడు తండ్రి. మరి మంచి పనులు చేస్తే? అడిగాడు రాజు. ఒక్కో మంచి పనికి ఒక్కో మేకు చొప్పున తొలగిస్తూ పోతాను అన్నాడు తండ్రి అంజయ్య. ఆలోచనలో పడ్డాడు రాజు. కొంతకాలానికి రాజులో మార్పు వచ్చింది. మంచి పనులు చేయడం మొదలుపెట్టాడు. అందరి మన్ననలు పొందసాగాడు. తలుపు నుంచి రోజుకొక మేకు చొప్పున తొలగిపోయింది. అదంతా గమనించిన రాజు ఒకరోజు ఉదయాన్నే వచ్చి, నాన్నా, నేను మంచివాడిగా మారిపోయాను. మంచి పనులు చేస్తున్నాను. అందరి మన్ననలు పొందుతున్నాను. అందుకు రుజువుగా మీరు తలుపులకు ఉన్న మేకులన్నీ కూడా లాగేశారు. మరి తలుపుకు ఆ గుంటలన్నీ అలాగే ఉన్నాయేంటి అని ప్రశ్నించాడు. కొడుకులోని మార్పుకు సంతోషించిన అంజయ్య వాడు తన జీవితంలో మరోమారు చెడ్డదారి పట్టకూడదని ఈ విధంగా సమాధానమిచ్చాడు. చూడు రాజు, అసలు మనిషి అన్నవాడు తప్పు చేయకుండా ఉండాలి. ఒకవేళ ఒక్కసారి తప్పు చేసినా దాని తాలూకు అభిప్రాయం అతడిపై అలాగే ఉండిపోతుంది. ఒక్కసారి దొంగతనం చేసిన వాడిని కూడా దొంగ అనే అంటారు. ఒకసారి తప్పు చేసిన తర్వాత ఆ తప్పు దిద్దుకున్నప్పటికీ ఆ తప్పు తాలూకు మచ్చ, అపవాదు జీవితాంతం అలాగే నిలిచిపోతుంది. మనం ఎవరినీ లెక్క చేయకుండా ఇతరులను బాధించే విధంగా చేసిన తప్పు పనులు ఈ తలుపుకు పడ్డ మచ్చలాంటివి. మేకుల గుంటలు తలుపుపై ఎలాగైతే గుర్తులను మిగిల్చాయో మనం చేసే తప్పులు కూడా మన జీవితానికి అలాంటి మచ్చలుగా నిలిచిపోతాయి. అవి మన వ్యక్తిత్వానికి పడిన మాయని మచ్చలు. అవి ఎంత చెరిపినా చెరగవు. జీవితాంతం మనం చేసిన తప్పుల ఫలితం బాధిస్తూనే ఉంటుంది అని అన్నాడు అంజయ్య.
తండ్రి మాటలకు తలదించుకున్న రాజు జీవితంలో తప్పుకు మరో అవకాశం ఇవ్వలేదు. తల వంచుకునే పనులు చేయకుండా తల ఎత్తుకుని నిలబడే పనులే చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. రోజులు గడిచాయి. రాజులో పూర్తిగా మార్పు వచ్చిందని తండ్రి గ్రహించాడు. ఇక అతని కంటి ముందు ఆ గుంతల తలుపు కనిపిస్తూ ఉంటే ఇంకా బాధపడుతూ ఉంటాడని అనుకున్నాడు. అందుకే కొడుకులోని మంచి మార్పుకు సంతోషించి రాజును కూడా సంతోషపెట్టాలని పాత తలుపును తీసి కొత్త తలుపును చేయించాడు. రాజు సంతోషంతో ఆ తరువాత ఒక్క చెడ్డ పని కూడా చేయకుండా బుద్ధిమంతుడని పేరు తెచ్చుకున్నాడు. మనకు దెబ్బ తగిలినప్పుడు గాయం మానిన తర్వాత కూడా మచ్చ అలాగే ఉండిపోతుంది కదా. దెబ్బ ఎంత పెద్దదైతే మచ్చ కూడా అంతే పెద్దగా ఉండిపోతుంది. మనం చేసిన తప్పుల ఫలితాలు కూడా ఇలాగే ఉంటాయి. ఇప్పుడు ఆ తప్పు చేయట్లేదు కదా అనే కోపం వస్తుంది కూడా. కానీ గతంలో చేసిన తప్పుల తాలూకు ఫలితం మాత్రం అనుభవించాల్సిందే. ఓ పిల్లవాడు పరీక్షలో ఫెయిల్ అయ్యాడనుకోండి, ఆ తర్వాత తప్పు తెలుసుకుని బాగా చదివినా కూడా అంతకుముందు ఫెయిల్ అయ్యాడు అనే మాట ఉండిపోతుంది కదా. అలా ఫెయిల్ కావడం వల్ల జరిగిన నష్టం సరిచేయలేం. మళ్లీ పరీక్ష పాస్ అయ్యే వరకు టైం వేస్టే కదా. తన స్నేహితులు ముందు తరగతులకు వెళ్ళిపోతారు. ఫెయిల్ అయిన పిల్లవాడు మాత్రం ఇక్కడే ఉండిపోతాడు. అందుకే అసలు తప్పులు చేయకుండా ఉండేందుకే ప్రయత్నం చేయాలి. అప్పుడు మన జీవితంలో మాయని మచ్చలు ఏర్పడకుండా జాగ్రత్త పడవచ్చు.